హలో అండి, ఏ వయసు వాళ్ళకైనా ఏదో ఒకటి సాధించాలన్న కోరిక ఉంటుంది కదా, అలాగే నాకు ఉంది. అదేంటో మీకు తెలుసు. సపోర్ట్ చేయొచ్చు కదా. చూసే వాళ్ళే తక్కువ, చూసిన వాళ్ళు కూడా లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. చేసుకోండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే చూసారా, ఐరన్ బా బాండీలో చేశాను కర్రీ. మనకు కావాల్సినంత ఐరన్ చక్కగా మన ఫుడ్ ద్వారా వెళ్ళిపోతుంది. ముందు ఎగ్స్ బాయిల్ చేశాను, తీసేసాను. ఆ తర్వాత ఫ్రై చేశాను. ఆ తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ ఫ్రై చేస్తూ చేస్తూ ఉన్నాను. ఇంతకీ దీంట్లో ఒక స్పెషల్ ఉంది, ఏంటో తెలుసా? పులుపు కోసం చింతపండు లేకపోతే నిమ్మకాయ వేస్తారు కదా, నేను అలా కాకుండా మామిడి తురుము వేసాను. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొంచెమే మసాలా వేయండి, ఇంకేం మసాలాలు వేయద్దు. చూసారా, అది మామిడి తురుము ఎంత బాగుందో చూడండి. నేను చేసి పెట్టుకున్నాను, నాకు ఎన్నిటికి ఉపయోగపడుతుందో. ఈ కర్రీ ఎలా అంటే కొంచెం కొంచెం తడి తడిగానే చేశాను, అలా చేస్తేనే బాగుంటుంది. చూసారా, ఉడికింది. ఎగ్స్ వేసేసాను, కొత్తిమీర వేసేసాను. ఇంకా టూ మినిట్స్ నుంచి ఆపేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. మీరేం కర్రీ చేసుకున్నారు? నా కర్రీ నచ్చిందా? చిన్న బెల్లం ముక్కేయండి లాస్ట్లో. ఏమండోయ్, మీకు చిట్కా చెప్తానండి. ఈ చాకులు మొండికేసి తెగకుండా ఉంటాయి కదా, అప్పుడు వాడేసి నిమ్మ చెక్క ఉంటుంది కదా, దాంతో చక్కగా రుద్దేయండి, సూపర్గా పనిచేస్తుంది.